బాల్య వివాహాలు చట్టరీత్యా నేరమని, అందుకు వధూవరుల తల్లిదండ్రులపై చర్యలు తీసుకుంటారని వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి పేర్కొన్నారు. ఈ సందర్భంగా వనపర్తి జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పోషణ మాసం కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ ఆదర్శ్ సురభి అధికారులకు దిశానిర్దేశం చేశారు. చదువు మానేసిన అమ్మాయిలు ఎక్కడున్నారో గుర్తించి తిరిగి కళాశాలల్లో చేర్పించే విధంగా చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ, సంక్షేమ శాఖ అధికారులను ఆదేశించారు. బాల్య వివాహాలను పూర్తిగా నియంత్రించాలని సూచించారు. అక్టోబర్ 17న జిల్లా స్థాయి సమావేశం నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ వారంలో తల్లిపాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించాలని, అవగాహన కార్యక్రమానికి గర్భిణులు, బాలింతలతో పాటు భర్తలు సైతం సదస్సుకు హాజరయ్యే విధంగా చూడాలని కలెక్టర్ సూచించారు. జిల్లా సంక్షేమ అధికారిణి సుధారాణి మాట్లాడుతూ వనపర్తి జిల్లాలో 498 మంది ఎత్తుకు తగ్గ బరువు, వయసుకు తగ్గ ఎత్తు లేని పిల్లలను గుర్తించి అవసరమైన చికిత్సతో పాటు పౌష్టికాహారాన్ని అందిస్తున్నట్లు తెలిపారు.
సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 16 వరకు మనము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మనకు కొన్ని థీమ్స్ ఇచ్చారు. ఐవైసీఎస్ అంటే 1000 రోజుల, అంటే గర్భవతి అయినప్పటి నుంచి పుట్టిన 2 సంవత్సరాల వరకు బాబు తల్లి పాలతో పాటు కాంప్లిమెంటరీ ఫీడింగ్ తో తీసుకొని వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, శారీరక అభివృద్ధి, మేధోశక్తికి ఉండడానికి. దీంట్లో ఒకటి ఈసీసీ పోషన్ బి పడాయి బి అంటే మనకు వచ్చే అంగన్వాడీ వచ్చే పిల్లలకు ప్రీ స్కూల్ యాక్టివిటీస్ ద్వారా, అంటే వాళ్ళు ఇష్టంగా ఏదన్నా తయారు చేసి వాళ్ళు అవి చేయాలని అదొకటి. అది వాళ్ళకి ఇంకా ఏమేం కావాలి అనేది నిర్ధారించుకొని వాళ్ళ పోషకాహార లోపంలో ఉండడానికి ఈ కార్యక్రమాన్ని ముందు ముందు కొనసాగుతూ చేస్తాం.